Hello everyone, welcome back to our channel Swapna Raj Vlogs. చాలా రోజులు అవుతుంది వీడియోస్ పోస్ట్ చేసి. రోజులు కాదు ఇయర్స్ అనాలేమో, మోర్ దాన్ ఇయర్ అవుతుందన్నమాట నేను ఒక లాంగ్ లెంత్ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేసి. అవును, చాలా పెద్ద బ్రేకే తీసుకున్నా అని చెప్పాలి. బట్ ఈరోజు అయితే మీకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది Porsche museum అనమాట. ఇది మా ఇంటికి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. ఎన్నో ఇయర్స్ నుంచి వెళ్దాం అనుకొని వెళ్ళకుండా అలా పోస్ట్పోన్ చేస్తూ వచ్చామన్నమాట. ఎన్నిసార్లు దాని ముందు నుంచో దాని పక్క నుంచో వెళ్తున్నప్పుడు చూసి ఈసారి వెళ్ళాలి ఈసారి వెళ్ళాలి అని అనుకుంటా ఉన్నాము. బట్ ఫైనల్గా twenty twenty five July sixth నా బర్త్డే రోజైతే మేము Porsche మ్యూజియంకి వెళ్ళాము. అండ్ అలా కూడా నాకు కొంచెం మెమరబుల్గా ఉంటుందన్నమాట, గుర్తుండిపోద్ది పలానా రోజు వెళ్ళాను అని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసి మీరు నా వీడియోస్ కనుక అంతకుముందు ఫాలో అయ్యి ఉంటే స్టుట్గర్ట్లో మనకి మెర్సిడీస్ బెంజ్ మ్యూజియం కూడా ఉంటుంది. నేను అది కూడా అంతకుముందు పోస్ట్ చేశాను. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉండిందనమాట. ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే మనకి ఇలా ఒక స్క్రీన్ ఇస్తారనమాట. సో దానికి హెడ్సెట్ కూడా ఉంటుంది. మనం అది పెట్టుకొని మనకి ప్రతి కార్ దగ్గర మనకు ఒక నెంబర్ ఉంటుంది అనమాట. సో అది ప్రెస్ చేసి ప్లే బటన్ కనుక ప్రెస్ చేస్తే మనకి ఆ కార్ గురించి డీటెయిల్స్ అన్నీ వస్తాయి. సో నేను అదే మీకు చూపిద్దామని చెప్పి ఆ చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. అండ్ మీకు తెలుసు కదా, మోస్ట్ ఆఫ్ the వీడియోస్లో నేను ఎక్కువగా కనిపించిన అనమాట, ఎందుకంటే నేనే వీడియోస్ తీస్తాను. అండ్ ఎక్కువగా నేను బయట మీకు చూపించాలన్నది కవర్ చేయడానికే చూస్తాను అనమాట. అండ్ అలాగే నాకు కూడా మెమరబుల్గా ఉంటుంది. అప్పుడప్పుడు అలా కనిపించి అలా మెరుపు తీగలా వచ్చి వెళ్తూ ఉంటాను. అండ్ కొన్ని కార్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ చాలా రెట్రో కార్స్ అలా కూడా ఉన్నాయి. ఈసారి ఎందుకో నాకు ఇలా సిల్వర్ టోన్స్లో నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. ఈ ఎందుకో తెలియదు, అవి చూడగానే అబ్బా ఇది భలే ఉంది అని అనిపించేలాగా ఉన్నాయి. అండ్ నేను ఇందాక చెప్తున్నాను కదా మెర్సిడీస్ బెంజ్ మ్యూజియం, అది చాలా బాగుంటుంది. లైక్ I I think అది ఫోర్ are five floors ఉన్నట్టుంది. బట్ ఇదేంటంటే అంత ఎక్కువ ఉండదు అనమాట, జస్ట్ వన్ ఆర్ టూ ఫ్లోర్స్లో ఉంటుంది. అండ్ అది కూడా చాలా తక్కువ కార్స్ ఉన్నాయన్నమాట దానితో పోల్చుకుంటే. బట్ చూడగలిగిన మంచి వర్త్ఫుల్ కార్స్ అయితే పెట్టారు. ఇది చూసారు కదా, ట్రాక్టర్ ఉందన్నమాట. ఈ కార్ అయితే అసలు ఎంత బుల్లిగా ఉందంటే అసలు ఇందులో ఫస్ట్ నాకు మనుషులు పడతారా అని కూడా అనిపించింది. బట్ పడతారండి, అది రెగ్యులర్గా యూజ్ చేసే కారే. అండ్ నాకు ఇంకొన్ని కార్స్ చూస్తే ఇవి అసలు జనరల్గా రోడ్డు మీద నడిపేవారా అని కూడా అనిపించాయి. మేబీ వీళ్ళు డిస్ప్లేకి పెట్టడం వల్ల కొన్ని డిజైన్స్ అండ్ అలాగే కొన్ని మోడల్స్ అలాగా స్టిక్కర్స్ వేసి అలా పెట్టారేమో తెలియదు, కానీ కొన్ని కొన్ని చూసినప్పుడైతే అలాగ అనిపించింది. ఇది చూసారు కదా రెడ్ కారు, ఇది రెట్రో కార్ అనమాట. కొన్ని అయితే భలే అనిపించాయి నాకు. నేనైతే ఆల్మోస్ట్ ప్రతి ఒక్క కార్ దగ్గర ఫొటోస్ దిగుతానే ఉన్నాను. అదొక పిచ్చి ఉంటుంది కదా, ఆ పిచ్చి అయితే నాకు ఇంకా పోలేదన్నమాట. ప్రతి కార్ దగ్గర ఆగి ఫొటోస్ దిగి అండ్ కొంత ఇన్ఫర్మేషన్ అక్కడ అంటే కార్ గురించి అలా చూడడము, అలాగా కొంత టైం అయితే స్పెండ్ చేసాము. ఇదేంటంటే మనకి యాక్చువల్గా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను ఎవరైతే జర్మనీలో ఉండి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి. Three categories three categories of tickets ఉంటాయండి. ఎర్లీ బర్డ్ టికెట్ అంటే మీరు బిఫోర్ టెన్కి మీరు అక్కడికి వెళ్ళిపోవచ్చు, అది కూడా మీకు అరౌండ్ హాఫ్ ప్రైస్కి వస్తుంది అనమాట. అండ్ నార్మల్ డే టికెట్ అది అరౌండ్ ట్వెల్వ్ యూరోస్ ఉంటుంది. సో మీరు డేలో ఎప్పుడైనా వెళ్ళొచ్చు అండ్ సిక్స్కి క్లోజింగ్ టైం అనమాట. సో అప్పటి వరకు ఉండొచ్చు, లేదు అంటే మీరు చూసుకొని కంప్లీట్ చేసుకొని కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. లేదు అనుకుంటే మీకు ఈవినింగ్ టికెట్ ఉంటుంది అనమాట, ఫోర్ టు సిక్స్ అంటే టూ అవర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. సో మేమైతే ఆ రోజు ఈవినింగ్ టికెట్ తీసుకొని వెళ్ళాము, ఎందుకంటే ఆ రోజు తొలి ఏకాదశి కూడా అనమాట. సో మార్నింగ్ పూజ చేసుకొని లంచ్ చేసి కొంచెం వెళ్ళేసరికి లేట్ అయింది. సరే ఓకే ఈవినింగ్ టికెట్ తీసుకొని వెళ్దాం కదా అని చెప్పి దానికైతే వెళ్ళాము. అండ్ ఆ తర్వాత టెంపుల్కి కూడా వెళ్ళాము. బట్ నేను ఇంకా ఆ రోజు ఏమీ కూడా నేను షూట్ చేయలేదు. Porsche museum మాత్రం నాకు అలా గుర్తుగా ఉండాలి అని అనిపించింది. అండ్ మీ అందరికీ కూడా చూడ్డానికి ఒక ప్లేస్ నేను చూపించినట్లు ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి అయితే నేను ఇదంతా కూడా రికార్డ్ చేశాను అనమాట. అసలు కొన్ని స్పోర్ట్స్ కార్స్ ఉన్నాయి, ఇంకా ఎపిక్ అంటే ఎపిక్ అనమాట. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. అంటే నాకు జనరల్గా కార్స్ అంటే అంత అంత ఇంట్రెస్ట్ అంత పిచ్చి అలాగేం ఉండదు. బట్ నాకు ఎందుకో మెర్సిడీస్ బెంజ్ మ్యూజియంకి వెళ్ళిన దగ్గర నుంచి కూడా నాకు ఓకే Porsche museum కూడా వెళ్ళాలి అని నాకు అనిపిస్తూ ఉందన్నమాట. అందులో మా హస్బెండ్ టూ థౌజండ్ సెవెంటీన్లో తను వెళ్ళారనమాట. అప్పటికి ఇంకా మా మ్యారేజ్ అవ్వలేదు, తను వాళ్ళ కొలీగ్స్తో వెళ్ళారు. సో ఆ విషయం చెప్పిన తర్వాత నాకు ఇంకా వెళ్ళాలనిపించింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒకటి కిడ్స్ అలాగే పేరెంట్స్ కూడా ఎక్కి ఫొటోస్ దిగుతున్నారు. సో అలా మనం కూడా ఆ Porsche కార్ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట అందులో కూర్చొని. సో అలా మేము కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. అండ్ అలాగే ఫ్యామిలీ పిక్చర్స్ కూడా దిగాము.
బట్ యాక్చువల్గా ఏంటంటే మనం ఫ్యామిలీ పిక్చర్స్ దిగినప్పుడు వేరే వాళ్ళకి ఇచ్చి తీయించుకున్నాం కదా, సో అప్పుడు వాళ్ళు ఓన్లీ ఫొటోసే తీసారనమాట, వీడియోస్ తీయలేదు. సో చూస్తున్నారు కదా, ఆ మాత్రం షో ఆఫ్ ఇవ్వాలి కదా మరి, పోర్షే కార్ అంటే మాటలా చెప్పండి. ఫస్ట్ టైం ఎక్కాను అసలే, సో అందుకని చెప్పేసి కొంచెం షో ఆఫ్ ఇచ్చి చిన్నగా దిగా అనమాట. చిన్నగా ఏం కాదులేండి, దిగడానికి కూడా కష్టమే, ఇందులో కూర్చోడానికి కూడా కష్టమే. అది ఏంటో అసలు చాలా కిందకు ఉందన్నమాట. బట్ మోడల్ ఇంకా అది అంటే ఒక్కొక్క కంపెనీ కార్ ప్రిఫరెన్సెస్ ఒక్కోలా ఉంటాయి కదా. ఇంక ఇప్పటి నుంచి అయితే మా అయాన్ష్కి ఫుల్ ఎనర్జీ వచ్చేసింది, ఇంకా అసలు ఆగట్లే. ఈ స్ట్రాలర్లో కూర్చోను అంటున్నాడు అనమాట, వాడే పరిగెడతాను ఆడతాను అంటూ ఉన్నాడు. సర్లే అని చెప్పి వదిలేసాము. అండ్ ఇవి చూసారు కదా, లైక్ డిజైన్స్ అలా కొన్ని కొన్ని డిజైన్స్ అలా ఉన్నాయి. అండ్ కొన్ని స్పోర్ట్స్ కార్స్, పోలీస్ కార్స్ అంటే మేబీ నిజంగానే కూడా వాడు ఉండొచ్చు, ఎందుకంటే ఇక్కడ పోలీసులు అందరూ బెంజ్, పోర్షే, రేంజ్ రోవర్ ఇలాంటివి వాడుతుంటే నేను చూసాను. అంతెందుకండి, ట్యాక్సీ వాళ్ళే Ben Benz cars, Audi cars పెడతారనమాట. సో ట్యాక్సీకి అలా అలా యూస్ చేస్తారు. సో అలాంటప్పుడు పోలీసులు యూస్ చేయకుండా ఎలా ఉంటారు చెప్పండి. సో అలా చాలా కార్స్ అయితే లైక్ డిఫరెంట్ డిఫరెంట్గా కొన్ని అంటే స్పెసిఫిక్ పీసెస్ అయితే ఇక్కడ పెట్టారనమాట. అండ్ నేనైతే ఆల్మోస్ట్ లైక్ కొంచెం కలర్ఫుల్గా ఇంతకు ముందు చూసారు కదా ఎల్లో, అలా ఏదన్నా కొన్ని డిఫరెంట్గా కనిపించాయంటే పక్కా ఫొటోస్ అయితే తీసుకున్నాను. అండ్ ఇది చూసారా, టూ సీటర్ అనమాట అండ్ ఓపెన్ టాప్, చాలా బాగుంది క్లాసిక్గా. అండ్ ఈ సీటింగ్, ఆ సీట్ కవర్స్ అవన్నీ చూస్తే అది కొంచెం గర్లీ గర్లీగా అనిపించింది అనమాట. సో దీని మీదేమో అన్ని ప్రింట్స్ ఉన్నాయి. ఇది జస్ట్ నార్మల్గా కొన్ని కార్స్ చూసినప్పుడైతే ఓకే నార్మల్గానే ఉంది అనిపించింది. బట్ కొన్ని కార్స్ చూసినప్పుడైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. ఇది చూస్తున్నారు కదా, దీని మీద ఎంత మంచి ఫన్నీ ప్రింట్ వేశారు, లైక్ స్మైల్ చేస్తున్నట్టుగా కారు, దాని కళ్ళు నోరు అన్నీ పెట్టారనమాట. అండ్ పిల్లలైతే కొంచెం మంచిగా ఎగ్జైట్ అవుతారు. అండ్ వీళ్ళకి వచ్చిన ప్రైజెస్ అవన్నీ కూడా ఇక్కడ ఇలా డిస్ప్లే చేశారనమాట. చూడ్డానికి అది కూడా లైక్ ఒక మోడల్ లాగా అనిపించింది. అండ్ కొన్ని నోట్ ఫాల్ అంటే ఎమర్జెన్సీ అనమాట, ఎమర్జెన్సీకి యూజ్ చేసే కార్స్ అలా కూడా పెట్టారు. అండ్ కొన్ని లైక్ పాష్గా స్పోర్ట్స్ కార్ లాగా లేకపోతే డిజైనర్గా అలా ఉండేవి కూడా చాలా డిస్ప్లే చేశారనమాట. బట్ డెఫినెట్లీ కార్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మస్ట్ విజిట్ అని చెప్తానండి, ఒక్కసారైనా చూడాలి. లైక్ ఆ థ్రిల్ అనేది వేరే ఉంటుంది అనమాట. నాకే లైక్ అదే చెప్పాను కదా నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదని, బట్ కానీ నాకే నచ్చాయి అన్నమాట చూడగానే.
ఇంకా చూస్తున్నారు కదా మా అయాన్ష్ అల్లరైతే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతూనే ఉన్నాడు. ఇది ఎక్కి ఆడుకుంటా అని చెప్పేసి పైకి ఎక్కుతున్నాడు అనమాట. అసలు రావట్లేదు, ఎన్నిసార్లు పిలిచినా రానంటున్నాడు. నాకైతే కొంచెం భయమేసింది, వాడు వెళ్ళి అవన్నీ ముట్టుకుంటే లైక్ అక్కడ ఎంప్లాయీస్ ఎవరైనా వచ్చి ఏమన్నా అంటారేమో అని చెప్పేసి. బట్ జస్ట్ కామ్గా కార్స్ అయితే ముట్టుకోకుండా కొంచెం పక్కకుండా అయితే ఆడుకున్నాడు. కాకపోతే మన భయం మనకు ఉంటుంది కదా, గబక్కన వెళ్ళేసి పట్టుకుంటారు, చిన్నపిల్లలు తెలియదు కదా. అండ్ ఇవి టచ్ చేయొచ్చా లేదో కూడా నాకు తెలియదండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, హాఫ్ కార్ని మనకి లోపల పార్ట్స్ ఎలా ఉంటాయి, లైక్ మోటార్ కానీ సిస్టమ్ కానీ ఎలా ఉంటుంది, కార్ సీట్స్ ఎలా ఉంటాయి, అండ్ కింద డౌన్ ఎలా మనకి సెట్ చేసి ఉంటుంది, అవన్నీ కూడా ఇట్లా కొన్ని కొన్ని కార్స్కి ఏంటంటే ఆ డిజైన్ అవన్నీ అర్థమయ్యేలాగా ఓపెన్గా పెట్టారు. కొన్ని ఏంటంటే ఇంకే క్లోజ్డ్గా నార్మల్ కార్స్ లాగే మనం ఎలా రెగ్యులర్గా యూజ్ చేస్తామో అలాగే పెట్టారనమాట. ఈ ఎల్లో కార్ అయితే భలే ఉంది అసలు. ఇది చూస్తున్నారు కదా, ఇవి ఇవి I think sports cars అనే అనుకుంటున్నా నేను. అది స్పోర్ట్స్ కార్సే కదా, మనకి చూస్తే అర్థమవుతుంది. అమ్మో, కానీ అసలు ఎలా హ్యాండిల్ చేసేవాళ్ళు అంటే అర్థమవలేదన్నమాట. బట్ పోర్షే చాలా కాస్ట్లీది కదా. అండ్ ఇక్కడ చూస్తే ఇదేంటంటే ఇది జుఫెన్హౌసెన్ అనే ప్లేస్లో ఉంది. సో ఆ ఊరి మ్యాప్ అంతా అలా పెట్టారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదేంటంటే రౌండ్గా తిరుగుతూ ఉన్నాయన్నమాట. సో కార్స్ అనేవి కొంచెం సేపు ఇక్కడ అలా చూస్తూ ఉండిపోయాము. నాకైతే ఆ గ్రే కలర్ కార్ చాలా బాగా నచ్చింది. అండ్ ఇలా మనకి సైడ్లో చిన్న చిన్నగా డిస్ప్లే చేశారు కొన్ని కొన్ని కార్స్. అండ్ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ఏదో ఒకటి మనకైతే డిస్ప్లే చేస్తూ ఉన్నారు. అండ్ మధ్య మధ్యలో ఎంగేజ్ చేయడానికి కొన్ని గేమ్స్ లాగా అలా కూడా ఉన్నాయన్నమాట. సో నేను అవి మోస్ట్లీ ఏమి ఎక్కువ ఏమి క్యాప్చర్ చేయలేదు. గేమ్స్ అంటే గేమ్స్ లాగా కూడా కాదు, దాని ఇన్ఫర్మేషన్ గురించి కానీ మనకు తెలుసుకోవడానికి ఒక ఫన్నీ వేలో అలాగున్నాయి. సో ఇలా అయితే ఆల్మోస్ట్ ఇంకా అయిపోయిందండి, ఇంకా కొంచెం అంటే కొంచెమే ఉంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే మనకి కీ పెడితే ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది, తర్వాత స్పీడ్కి కానీ బ్రేక్స్కి కానీ అసలు యాక్సిలరేటర్ ఎలా ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుంది పోర్షేలో అని చెప్పేసి వీళ్ళు ఇలా పెట్టారనమాట. సో నేను జస్ట్ కొన్ని అయితే ట్రై చేశాను అక్కడ ఉన్న వాటిల్లో ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. అండ్ ఇది సంథింగ్ రిలేటెడ్ టు మ్యూజిక్ అనమాట. సో మనం అక్కడ బటన్స్ ప్రెస్ చేస్తే అవి ప్లే అవుతున్నాయి. అండ్ మీరు కింద చూస్తే లైక్ మోడల్ కార్స్ లాగా అలా ఫొటోస్ ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా ఇక్కడ లాస్ట్ బ్యాచ్ ఉంది. ఇది చూసుకున్న తర్వాత మేము మనకి అక్కడ కార్ గేమ్ ఉంటుంది అనమాట. సో అది ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. యాక్చువల్గా మేమే లాస్ట్ పర్సన్స్ అనమాట ఆడింది. ఒక విధంగా లక్కీ అని చెప్పుకోవాలి. మా హస్బెండ్ టూ థౌజండ్ సెవెంటీన్లో వెళ్ళినప్పుడు తను అది చూసారు, కానీ తను ఆడలేకపోయారనమాట. సో అందుకని చెప్పేసి మేము ఈసారి పక్కా ఆడదామని చెప్పి అనుకున్నాము. సో తను వెళ్ళి తను క్యూలో ఉన్నారనమాట. సో నేను ఈలోపు ఈ పైన ఒకటి జస్ట్ నేను చూడ్డానికి వచ్చాను, ఎందుకంటే తను ఆల్రెడీ చూసేశారు కదా. ఇంకా తను అక్కడ ఉంటే నేను ఇవన్నీ కవర్ చేసుకుందామని చెప్పి నేను ఒక్కదాన్ని వచ్చి చూసాను అనమాట. సో మీరు కనుక చూస్తే జస్ట్ ఈ ఫస్ట్ ఫ్లోర్ ఆ కింద అంతే అనమాట. కాకపోతే చాలా కార్సే ఉన్నాయి కదా, మీరు చూసారు కదా. నేనైతే అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశాను, ఏది మిస్ చేయలేదు. ఇప్పుడు ఇంక ఇవి ఇవే లాస్ట్ టూ కార్స్ అండి. ఇంక ఇక్కడ నుంచి మనకి క్యాంటీన్ ఉంది అండ్ కొన్ని వర్క్షాప్స్ కూడా ఉంటాయంట, బట్ దానికి సపరేట్ టికెట్స్ ఉంటాయి. ఇంకా మాకు అంత టైం కూడా లేదు కాబట్టి మేమైతే వెళ్ళలేదు. సో ఇది చూసుకొని ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. సో ఇది మా కార్ గేమ్ ఎక్స్పీరియన్స్. నేను కూడా ఆడాను, బట్ ఫుల్ వీడియో అయితే నేను పెట్టట్లేదు. మనకి అరౌండ్ టూ మినిట్స్ అయితే ఉంటుంది అనమాట ఈ గేమ్. సో మనకి మన పక్కన ఉన్న వాళ్ళకి కార్ రేస్ లాగా అనమాట. సో ఎవరు ఎండ్ పాయింట్కి ఫాస్ట్గా రీచ్ అవుతారు అనేది. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని షేర్ చేయండి, సో that ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.